Welcome to A B V channel. ఈరోజు స్వభావం గురించి చూద్దామండి. సృష్టిలో అనేక జీవరాశులు ఉన్నాయి. అయినప్పటికీ ప్రతి జీవి మరొక జీవి కంటే విలక్షణంగా ఉంటుంది. స్వభావం అనేది ప్రతి జీవికి సహజంగా ఏర్పడుతుంది. ఒక యోగి స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. నది పరవళ్ళు తొక్కుతోంది. కెరటాలు గట్టు మీదకు కూడా దూసుకు వస్తున్నాయట. ఆ యోగి ఒడ్డునే కూర్చొని స్నానం చేయని ఆరంభించాడు. స్నానం చేస్తున్నంట ఒడ్డులో కూర్చొని. ఇంతలో ఒక పెద్ద తేలు ఆ కెరటాల్లో నుండి కొట్టుకొని పోతూ కనిపించింది. అది ఉక్కిరి బిక్కిరి అయ్యి గాలి అందక బాధపడుతుంది. దాని బాధను గమనిస్తున్న ఆ యోగి తన దోసిల్లో తీసుకొని వదిలేస్తాడు. ఆ తేలు కింద పడి జరజర పాకిపోతుంటే మళ్ళా పెద్ద కెరటం వచ్చి దాన్ని లోపలికి లాక్కు వెళ్ళింది. తిరిగి నీళ్ళలో కింద మీద పడి మళ్ళీ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆ యోగి చూశాడు, ఊరుకున్నాడా? ఎందుకు? ఒకసారి కుట్టింది కదా, వదిలేయలేదు. మరోసారి దాన్ని రక్షించాడు. అది మళ్ళీ మరోసారి కుట్టింది. ఆ వ్యవహారం అంతా గట్టున కూర్చున్న ఒక పెద్ద మనిషి చూస్తున్నట్ట. అయ్యా, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆ తేలు విషజంతువు కదా, దాన్ని మీరు రక్షించమే రక్షించడం ఏమిటి? పోనీ రక్షించారు కదా అని అదేమైనా ఊరుకున్నదా? కుట్టింది అని అంటే ఆ యోగి చెప్తాడు, దాని స్వభావం కొట్టడమే అండి, మన స్వభావం మాత్రం రక్షించడము అని నవ్వుతూ చెప్పాడట. చూసారా, ఎవరి స్వభావం ఎవరు మానుకున్నారు? రాక్షసులు ఎంతటి తపస్సంపన్నులైనా సరే వారి దుష్ట స్వభావం పోదు. అలాగే కాకి వేపపళ్ళు తింటుంది, అది దాని స్వభావం. ఈ స్వభావాలు మార్చాలంటే ఒక సద్గురువుని ఆశ్రయిస్తే తప్పకుండా మారుతుంది. Thank you.